భాను, నువ్వు అసలే కంగారు పడకు. నీ తాళి ఎలా కాపాడుకోవాలో అని ఆలోచిస్తున్నావు. ఆ కంగారులో మళ్ళీ ఈ టెన్షన్స్ ఎందుకు నీకు అని చెప్పేసి ప్రేమిల అయితే అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏమంటున్నావు అని అనేసరికి, అవును నువ్వు నీ తాళి కాపాడుకోవాలని అనుకుంటున్నావు కదా, మళ్ళీ ఇలాంటి టెన్షన్స్ అన్నీ ఎందుకు పెట్టుకుంటున్నావు, ఎందుకు వీటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు, వీటి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు అని చెప్పేసి ప్రమీల అయితే అంటూ ఉంటుంది. అలా అనేసరికి భాను అయితే అలా చూస్తూ ఉంటుంది. అసలే నువ్వు ప్రెగ్నెంట్ అనుకుంటున్నావు కదా, నువ్వు అసలు ప్రెగ్నెంట్ కాదు అని చెప్పేసి ప్రమీల అయితే భానుతో అంటూ ఉంటుంది. అవును నువ్వు ప్రెగ్నెంట్వి కాదు అని చెప్పేసి ప్రమీల అనేసరికి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ప్రెగ్నెంట్ని కాకపోవడం ఏంటి అని షాక్ అవుతూ ఉంటుంది. భాను వాళ్ళ అమ్మ మాట వినగానే షాక్ అయ్యి, అదేంటమ్మా నేను ప్రెగ్నెంట్ అంటే కాదని అంటున్నావేంటి అని అనేసరికి, నీ కాపురం కూలిపోతుందని నేను ఆడిన నాటకం అది అని అనేసరికి, ఏంటి నువ్వంటుంది అని చెప్పేసి అంటూ షాక్ అవుతూ ఉంటుంది. అవును అని ప్రమీల అయితే చెప్తూ ఉంటుంది. నీ కాపురం నాశనం అవుతుందని, నీ కాపురం కుప్పకూలిపోతుందని నేను ఆడిన నాటకం అని చెప్పేసి భాను భాను ప్రమీల అయితే భానుతో అంటూ ఉంటుంది. అలా అనగానే భాను అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈ విషయం కానీ నాకు మళ్ళీ మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మళ్ళీ ఇది మోసం అనుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎంత పని చేసావమ్మా అని చెప్పేసి అంటూ అనుకుంటుంది. ఇక భాను అయితే వాళ్ళ అమ్మ చేసిన పనికి షాక్లో అలా ఉండిపోతుంది.